వికలాంగుల హక్కుల పోరాట సమితి విహెచ్పిఎస్ నెల్లూరు నగరంలో పత్రికా విలేకరుల సమావేశం. వికలాంగుల హక్కుల పోరాట సమితి విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు అన్నం చిన్న సుబ్బయ్య యాదవ్ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ నాయకుడు గూడూరు రమణయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు చిట్టిబాబు అధ్యక్షతన పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 26వ తేదీన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 26వ సోమవారం నాడు కావలి ఎమ్మెల్యే శ్రీ మందకృష్ణ మాదిగ గారు వస్తున్నారు. కావున ఉమ్మడి జిల్లాలో ఉన్న వికలాంగులందరూ భారీగా తరలిరావాలని మరియు మార్చి 9వ తేదీన చలో అమరావతి మహాగర్జన భారీగా తరలిరావాలని పిలుపునివ్వడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్లు వికలాంగుల పెన్షన్ 6,000కు పెంచాలని డిమాండ్ చేస్తూ వికలాంగుల ఇళ్ల స్థలాలను కేటాయించి ఇల్లు కట్టించి 300 యూనిట్లు కరెంటు ఉచితంగా మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే వికలాంగుల హక్కుల పరిరక్షణ 2016 చట్టంలో ఉన్న అన్ని జీవోలు అమలు చేయాలని, వికలాంగుల రాజకీయ రిజర్వేషన్ 5% రిజర్వేషన్ కల్పించాలని, వికలాంగుల బ్యాక్ లాగ్ పోస్టులు భర్తీ చేయాలని, వికలాంగుల అంత్యోదయ కార్డులు ఇవ్వాలని, వికలాంగుల మ్యారేజ్ వివాహ ప్రోత్సాహక బహుమతి చదువుతో సంబంధం లేకుండా 1.5 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంచాలని డిమాండ్ చేస్తూ వికలాంగుల స్కూటర్లు ఎంతమంది అప్లై చేసి ఉంటే అంతమందిని వెంటనే అందజేయాలని డిమాండ్ చేశారు. శారీరక వికలాంగులు రోస్టర్ సమావేశానికి శారీరక వికలాంగులు రోస్టర్ పాయింట్ ట్యాప్ 10లో పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షుడు అంకుబాబు, గూడూరు రమణయ్య, చిట్టిబాబు, కిషోర్, సునీత, మరియమ్మ, సుజాత, భరత్, పెంచులమ్మ, సుదర్శనమ్మ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల హక్కుల పోరాట సమితి మహాగర్జనకు నెల్లూరు జిల్లా నుంచి భారీ ఎత్తున వికలాంగులు తరలి రావాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరూ వికలాంగులు ఒక సైన్యంలాగా వచ్చి మన మహాధర్నాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మా నెల్లూరు జిల్లా వికలాంగులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రేపు కృష్ణమాదిగ నాయకత్వంలో అన్ని కుల సంఘ, అన్ని ఎంఎస్ఎఫ్, ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, అన్ని అనుబంధ సంస్థలు అన్నీ కలిసి రేపు జరగబోయే కావలిలో లక్షలాది మంది వికలాంగులు, మాదిగ దండ నాయకులు అందరూ తరలి రావాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.